ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం పునీత రోమాపురి ఆగ్నేసమ్మ గురించి తెలుసుకుందాము. జనవరి 21 రోమ్ నగర పునీత ఆగ్నేసమ్మ పరిశుద్ధ బాలిక, 12 ఏళ్ల వేదసాక్షి, కన్యక, స్కౌట్ బాలిక, పాలక పునీతరాలు. క్రీస్తు శకం 246 నుంచి 258 వరకు జీవించారు. శ్రీసభ తన ప్రారంభం నుండి పునీత ఆగ్నేసమ్మ గారిని సమున్నతముగా గౌరవిస్తుంది. పూజాబలిలో, కృతజ్ఞతా ప్రార్థనలో కూడా వీరి పేరు వినిపిస్తుంది. వీరు అతి చిన్న ప్రాయంలో వారి 12వ ఏట వేదసాక్షిగా ప్రాప్తి నొందారు. పవిత్రాత్మకు మారు పేరైన ఆగ్నేసమ్మ గారు అన్ని కాలాలకు మాతృక చూపే విశిష్ట బాలిక. పునీత ఆగ్నేసమ్మ గారు ఇటలీ దేశంలోని రోమ్ నగరంలో క్రీస్తు శకం 246లో ఒక ధనిక క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఒకే ఒక బిడ్డ కావడాన ఆగ్నేసమ్మ గారి తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆగ్నేస్ అంటే లాటిన్ భాషలో గొర్రెపిల్ల అని అర్థం. ఆగ్నేస్ గారి తల్లిదండ్రులు మరో అమ్మాయిని కూడా పెంచుకున్నారు. ఆగ్నేస్ గారి ప్రేమ సోదరి అయిన ఈమె పేరు పునీత ఎమేర్నియా గారు. ఆ రోజుల్లో సామ్రాజ్యంలో క్రైస్తవ మతం అప్పుడప్పుడే వ్యాప్తి చెందుతుంది. అంతేకాక ఇతర దేశాల్లో కూడా ఎంతోమంది క్రైస్తవులుగా మారిపోతున్నారు. రోమా గవర్నర్ మాత్రం క్రైస్తవుడు కాడు. అంచేత బాగా వ్యాప్తి పొందుతున్న క్రైస్తవ మతం పట్ల అతనికి అసూయ కలిగింది. క్రీస్తు వేదం వల్ల స్త్రీ పురుషుల సమానత్వం, సమాన గౌరవం గల సమాజం అంగీకరించాల్సి పరిస్థితి వచ్చింది. అందువల్ల పురుషాధిక్యతను అనుసరించే యూదులు, అన్యులు క్రీస్తు పేరు చెబితే కోపాద్రికులవుతున్నారు. సృష్టి వస్తువుల పూజ, విగ్రహారాధనను క్రైస్తవం అంగీకరించకపోవడం వల్ల ఆ మత జీవన విధానం ఎంత శ్రేష్టమైనదైనా వారు అంగీకరింపజాలకున్నారు. ఇందుమూలాన దిక్లేషియన్ రాజు క్రీస్తు భక్తుల్ని బంధించి చంపివేశాడు. పునీత లూసీ గారికి శిక్ష విధించి హతమార్చిన విధంగానే దేవునికి అర్పించుకున్న బాలికలను చంపడం ఆనాటి రోమా గవర్నర్కు పరిపాటి అయ్యింది. ఒకరోజు ఆగ్నేసమ్మ గారిని భటులు పట్టుకుని గవర్నర్ దగ్గరకు తీసుకువెళ్లారు.
గవర్నర్ ఆగ్నెస్ గారిని చూసి, ఆగ్నెస్, నీ ముఖం చాలా అందంగా ఉంది. నా దగ్గరకు వ్యాపారం పని మీద వచ్చే మిత్రులకు విందు చేసినప్పుడు నువ్వు మంచి బట్టలు వేసుకొని అందంగా అడుగు పెడితే మాకెంతో ఆనందంగా ఉంటుంది. ఇందుకు నువ్వు అంగీకరిస్తే మా ఇంటికి తీసుకువెళ్తాను, అక్కడే ఉందువు గాని నీకు మంచి బట్టలు, విలువైన ఆభరణాలను ఇస్తాను అని ఆశ పెట్టాడు. ఆయన మాటలకు ఆగ్నెస్ చాలా సంతోషించారు. ఇక గవర్నర్ తనను చంపరనుకుంది. అయితే నీకు ఇంకో విషయం చెప్తున్నాను, మా ఇంట్లో క్రైస్తవులు ఉండడానికి వీలు లేదు. నీవు క్రైస్తవ మతం విడిచి పెడితేనే మా ఇంటికి తీసుకువెళ్తాను అని అన్నాడు గవర్నర్. ఆ మాటలు విన్న ఆగ్నెస్ గారి గుండె జల్లుమంది. వెంటనే, నాకు మీరేమీ ఇవ్వనక్కరలేదు, నన్ను మా ఇంటికి తీసుకువెళ్ళిపోమని పర్వాలేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను క్రైస్తవ మతాన్ని విడిచిపెట్టను అని ధైర్యంగా సమాధానం చెప్పారు. అలాగైతే భటులను చెరసాలలో తీసుకుని పోయి కత్తులతో ఈటలతో పొడిచి పొడిచి చంపుతారు అని బెదిరించాడు. అందుకు బాలిక భయపడలేదు. గవర్నర్ ఆజ్ఞ ప్రకారం క్రైస్తవులైన బాలికలు అధికంగా కాపాడుకునే పరిశుద్ధతను చేర్పించాలనే ఆగ్నెస్ గారిని ఒక నీతిమాలిన వ్యభిచార గృహానికి తరలించారు. క్రీస్తు నామం జపించి ఆగ్నెస్ ఆ పాప ప్రదేశంలో నిలబడాల్సి వచ్చింది. ఒక యువకుడు ఆ యమ్మ చెంతకు వచ్చి కామముతో అలా దృష్టి సారించి చేయవేయబోయగానే అతడి కంటి చూపు కనుమరుగయ్యింది. గ్రుడ్డితనంతో తారట్లాడసాగాడు. బిగ్గరగా ఏడుస్తూ అంగలార్చాడు. అక్కడ వారంతా భయకంపితులయ్యారు. ఈ విషయం గవర్నర్కు తెలియబడింది. ఎంతో భవిష్యత్తు గల ధనవంతుడు అందగాడినై యువకుని అంధుని చేసినందుకు కూడా శిక్ష పడాలని, మరణదండం విధించాలని గవర్నర్ ఆదేశించాడు. రోమానగర గవర్నర్ కుమారుడైన ప్రోకాపు అందాల ఆగ్నేసమ్మను వివాహమాడగోరాడు. అందుకు ఆయమ్మ అంగీకరించలేదు. ఆగ్నేసమ్మ గారు తన బాల్యంలోనే క్రీస్తుకు అర్పించుకున్నారు. రక్తార్పణతో రక్షణనిచ్చిన క్రీస్తు ప్రేమ నుండి తనను ఏ శక్తి విడదీయజాలదని ఆ భక్తురాలు ప్రకటించారు. అగ్ని కూడా ఆగ్నెస్ గారి శరీరాన్ని దహించలేకపోవడంతో భటులు కత్తులతో పొడిచి చంపేశారు. కేవలం తన 12 ఏళ్ల ప్రాయంలోనే, అనగా క్రీస్తు శకం 258లో వారు క్రీస్తు కోసం ఈ లోకం వీడారు. ఈ విషయం తెలిసిన ఆగ్నెస్ గారి తల్లిదండ్రులు, బంధుమిత్రులు బహు దుఃఖించారు. ప్రార్థించేందుకు అనుకూలంగా ఉండే స్థలంలో ఆగ్నెస్ గారు భౌతిక గాయాన్ని సమాధి చేశారు. సమాధిపై మిక్కిలి పవిత్ర గొర్రెపిల్ల అని వ్రాయబడింది.
ఆగ్నేస్ గారి గట్టి విశ్వాసం, పరిశుద్ధత, ఆదర్శ జీవితం ఎందరినో ప్రభావితం చేసింది. ఆయమ్మ సమాధి వారి తల్లిదండ్రుల నివాస స్థలానికి దగ్గరలోనే ఉంది. రోమ్ నగరానికి కేవలం మైలు దూరమున్న నితూనో పట్టణము పోవు రహదారిలో ఉంది. అందరూ వచ్చి సమాధి వద్ద ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. ఈ సంగతి తెలిసిన గవర్నర్ ఆగ్నేస్ గారి సమాధి వద్దకు ఎవరూ రాకూడదని సైనికులను కాపలా ఉంచాడు. ఒకరోజు కొందరు భక్తులు ఆ అమ్మ సమాధి వద్దకు వస్తుండగా సైనికులు వెంటబడి తరుముతూ రాళ్లు విసిరారు. అందువల్ల కొందరు చనిపోగా చాలా మందికి తీవ్రమైన గాయాలయ్యాయి. ఆగ్నేస్ గారు చనిపోయిన 8వ రోజున ఆగ్నేస్ గారి తల్లిదండ్రులు, బంధుమిత్రులు ధైర్యం చేసి ఆ రాత్రి ఆ అమ్మ సమాధి వద్దకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. అంతలో ప్రకాశవంతమైన వెలుగు వాళ్ళను చుట్టుముట్టింది. ఆ వెలుగులో వందలాది మంది బాలికలు వెండి, బంగారం జార వస్త్రాలు ధరించి తెల్లని గొర్రె పిల్లను పట్టుకుని ఉండడం చూశారు. అదేమిటో తెలియక వింతగా చూస్తున్నారు. ఆ బాలికలు ఆగ్నేస్ గారు ఉన్నారేమోనని తల్లి ఆశగా చూసింది. తెల్లని గొర్రె పిల్లను పట్టుకుని ఆగ్నేస్ గారు అగుపించడంతో అందరికీ చెప్పలేనంత ఆనందం కలిగింది. ఆగ్నేస్ గారు తన తల్లిదండ్రులను, బంధుమిత్రులను చూసి, నేను చనిపోయానని మీరెంత నా కోసం విచారపడవద్దు, నేను జీవించే ఉన్నాను. దేవుడు మా అందరికీ అందమైన స్థలాన్ని ప్రసాదించాడు. వారిని మేము ఇప్పుడు చూడగలుగుతున్నాం. అమ్మ, నా కోసం దిగులు పడవద్దు, సంతోషంగా ఉండండి. ఏదో ఒక రోజున మనమంతా మరోసారి కలుసుకుని సంతోషించే సమయం తప్పక వస్తుంది అని ఆగ్నేస్ గారు మాట్లాడారు. ఆ తరువాత ఆ పరిశుద్ధ బాలిక అదృశ్యమయ్యారు. మళ్ళీ చీకటి అంతటా వ్యాపించింది. పునీతులైన అంబ్రోసు, దామాసస్ మరియు ప్రూడెన్షియర్లు కూడా ఈ చిన్ని పునీతురాలిని విశుద్ధ పవిత్రత, వీరోచిత ధైర్యం గురించి వేనోళ్ల కీర్తించారు. శిక్షింపబడడానికి ఆగ్నేస్ చాలా చిన్నది, వేదసాక్షి కిరీటం పొందడానికి మాత్రం చాలా పెద్దది అని పునీత అంబ్రోసు గారు శ్లోకించారు. క్రీస్తు శకం 324లో గొప్ప గొప్ప క్రైస్తవ భక్తుడైన క్లాంటిస్ the great చక్రవర్తి పాలనలో ఆయమ్మ సమాధిపై ఒక విశాల దేవాలయాన్ని నిర్మించారు. క్రీస్తు శకం 630లో హెనోరియస్ జగద్గురువులు ఆ దేవాలయాన్ని మరింతగా విస్తరింపచేసి మనోహరంగా పునర్నిర్మించారు.
ప్రాచీన రోము నగరం అతి పెద్ద ముత్యముగా ఆ దేవాలయం అలలారుతుంది. పవిత్రతకు, నమ్రతకు, నమ్మకమునకు ఆదర్శ భక్తి శిఖామణిగా ఆ యమ్మను స్త్రీ సభ గుర్తించింది. వీరిని తోటమాలిలు తమ పాలక పునీతురాలుగా గౌరవిస్తూ ఉంటారు. ప్రతి ఏటా జనవరి 21 తేదీన ఆగ్నేసమ్మ గారి పండుగ జరపబడుతుంది. ఆ రోజున వారి సమాధి గల బృహత్ దేవాలయంలో పవిత్రతకు సూచిక అయిన 2 యవ్వన ధవళ గొర్రె పిల్లల్ని పీఠం వద్ద ప్రత్యేకంగా ఆశీర్వదించి వాటిని కానుకగా పరిశుద్ధ పాపుగారికి బహుమతిగా అందిస్తుంటారు. వాటి నుండి ఉత్పత్తి అయిన ఉన్నితోనే పాలియా అనబడు అల్లికను తయారు చేసి పాపుగారు తమ ఆధిపత్య కానుకగా బిషప్లకు, కార్డినళ్లకు కానుకగా పంపిస్తూ ఉంటారు. ఆగ్నేస్ అంటే పవిత్రత, పరిశుద్ధత. ధ్యానాంశము: నీ కత్తిని దూసి నా రక్తాన్ని మలినపరచవచ్చు, కానీ క్రీస్తుకు అర్పింపబడిన నా శరీరాన్ని ఎప్పటికీ మలినపరచలేవు. పునీత ఆగ్నేసమ్మ, మా కోసము ప్రార్థించండి. ఆమేన్.